కాకినాడ పరిసర ప్రాంతాల్లో మత్స్యకారుల సంక్షేమానికి కృషి చేస్తున్న కాకినాడ సిటీ సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ఆధారాలు లేని ఆరోపణలు చేయడం కొండబాబు అవివేకాన్ని రుజువు చేస్తున్నాయని, కొండబాబు అవగాహన లోపంతో వ్యవహరిస్తున్న తీరు మత్స్యకారుల ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా ఉందని కాకినాడ బోట్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు దుయ్యబట్టారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓఎన్జీసీ సంస్థ మత్స్యకారుల జీవన స్థితిగతులు సంక్షేమం కోసం పరిహారం అందిస్తామని హామీ ఇస్తే దానిని అడ్డుకునేందుకు కొండబాబు ప్రయత్నాలు చూస్తుంటే మత్స్యకారులు కడుపు కొట్టే విధంగా ఉన్నాయని ఆరోపించారు. అంతేకాకుండా ఓఎన్జీసీ పరిహారం కోసం ఆందోళన చేస్తున్న మత్స్యకారులను పేటీఎం బ్యాచ్ అంటూ వ్యాఖ్యానించడం ఆశ్చర్యంగా ఉందన్నారు. కోనసీమ జిల్లాకు చెందిన వాళ్లను వెంటేసుకుని కలెక్టర్ కార్యాలయంలో హంగామా చేసిన కొండబాబుని ఏమనాలని ప్రశ్నించారు. మత్స్యకారులకు సాయం చేయడానికి ముందుకు వచ్చిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి మత్స్యకారుల కుటుంబాల్లో పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక కొండబాబు ఇలాంటి చిల్లర చేష్టలకు పాల్పడడం మానుకోవాలని హితవు పలికారు. చేతనైతే తోటి మత్స్యకారుడిగా మేలు చేయాలని, లేని పక్షంలో చేతులు ముడుచుకుని ఇంట్లో కూర్చోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Kakinada city Vaikapa vice president Chekka Chakravarthy, HMS నాయకులు చింతా శ్రీనివాస్, పాలేపు నూకరాజు, ఓలేటి నూకరాజు తదితరులున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మత్స్యకారులు ఉద్దేశించి మేము ఓఎన్జీసీ ఉద్యమం చేయడం జరిగింది గత నెల రోజులుగా. దానికి మంచి సానుకూలమైన స్పందన రావడం, కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం, ఓఎన్జీసీ యాజమాన్యం కూడా మాకు లిఖితపూర్వకంగా కూడా మీ సమస్యలను తీర్చడానికి మేము ఒక కమిటీ వేస్తాం. కమిటీ వచ్చిన వెంటనే మీకు ఏ స్థాయిలో మేము చేయగలమో ఆ స్థాయిలో దాన్ని బట్టి ఆ రోజు మాట్లాడుకుందామని చెప్పడం జరిగింది. ఆ రోజు నుండి లెటర్ వచ్చిన మరుక్షణం మేము ఉద్యమాన్ని విరమిస్తామని చెప్పడం జరిగింది. ఇదే స్థానంలో మేము టెంట్ వేసి ఇన్ని రోజులుగా మేము ఉద్యమం చేయడం జరిగింది. ఈరోజు ఆ టెంట్ తీయడం ఈ రోజుతోటి మేము విరమించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు కొండబాబు గారు కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్ళి ఒక విషయం మీద డిస్కస్ చేయడం జరిగింది. కొండబాబు గారికి అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదు మాకు తెలియట్లేదు, కానీ చాలా సందర్భాలు ఇదే చెప్తానండి. మా జాతి వ్యక్తి అయ్యుండి కూడా మా జాతి పరువు తీసే విధంగా అనేక సందర్భాలు క్రియేట్ చేసుకుంటారు.
మాది ఎటుమగ గ్రామం నుంచి వచ్చాను. ఒకటిసారి ఇక్కడ ఈ రోజున వనమాడి కొండబాబు మన కలెక్టరేట్లోనే ఓ మీటింగ్ పెట్టారు సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తొత్తులు అంటున్నారు సార్. ఇది రెడ్డి గారు తొత్తులు అంటున్నారు. రెడ్డి గారు తొత్తులు అంటే ఏంటి సార్? ఎవరైతే న్యాయం చేస్తారో ప్రజలకి, ప్రజలందరూ కట వాళ్ళ తొత్తులే. అది ఒకటి అర్థం చేసుకోండి. మీరు చెయ్యరు, పక్క వాళ్ళు చేసే వాళ్ళని మేము చేయనివ్వరు. నెక్స్ట్ ఏంటంటే చేస్తే వాళ్ళకే మేము వాళ్ళ తొత్తులువా. ధర్మం ఎటు నడుతుందో అటే వెళ్తుంది. ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళు కూడా వెళ్తాం. ఆయన మాకు సపోర్ట్ ఇచ్చి ఇంతవరకు కూడా తీసుకెళ్ళారు సార్. మేము 9 నెలలు, గతంలో 9 నెలలు తిరిగాం సార్. అది అవ్వలేదు. అది అవ్వకపోతే అది రిలయన్స్ అది అవ్వలేదు. ఓఎన్జీసీ ఇది ఏదైతే ఉందో అది సిస్మిక్ సర్వే, అది మార్చి 1 నుంచి మొదలైంది. దీన్ని ఫైట్ చేసాం సార్, మేము చేసాం. మాతో పాటుగా ఎమ్మెల్యే గారు గట్రా మూమెంట్ చూపించారు. దీన్ని ముందుకు తీసుకెళ్లారు. ముందుకు తీసుకెళ్ళి చేస్తే ఇప్పుడు మేము తొత్తులు, పేటీఎం గాళ్ళు ఇవన్నీ అంటున్నాం. సరే మేము తొత్తులువే, ఓకే. మరి మీరు మత్స్యకారులకి గతంలోని ఎమ్మెల్యేలు చేశారు, అన్ని చేశారు. మరి గతంలోని కూడా పోయిన దానికి 2009లో ఆయన పోగొట్టాడు. 2014 నువ్వు వచ్చావు కదా, నాయకుడు కదా నువ్వు, మరి చెయ్యాలి కదా మా అందరికైనా. మత్స్యకార సోదరులు అందరూ తొత్తుల కింద బతుకుతున్నాం. ఎవరైతే పదం చేస్తారో వాళ్ళతోటే ఉంటాం, ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళంటే ఉంటాం. నువ్వేదో చెప్పేశావు తొత్తులు అనేసి నీ దగ్గర దళారులు ఉన్నారు అన్న మాటలు అయితే మట్టుకే మేము సహించం. మా అందరికట కోపం అన్నది వస్తుంది, వచ్చిన తర్వాత ఏ రకంగా ఉంటుంది అన్నది అది మీరు గ్రహించండి. మల్లాడి యానం కిట్టారావు గారు పలాస దాకా అడిపోద్ది అన్నారు. ఓకే, మీరు అన్నది పాయింట్, మత్స్యకార సోదరులు అందరికి ఆడాలని మా ఉద్దేశం. కానీ ఆ రోజున ఉప్పలం గ్యాప్ రాలేదు నీకు, ఒక కోడలపేట గ్యాప్ రాలేదు, ఒక ఏడుమొక్క గ్యాప్ రాలేదు, దుమ్ములపేట గ్యాప్ రాలేదు, ఏమి గ్యాప్ రాలేదు. ఈ రోజున ఎందుకు పెడుతున్నారు సార్ మీరు పలాస దాకా ఏం చేస్తాను అనేసి? పలాస దాకా పోవాలన్న అంటే వచ్చేదాన్ని చెడగొట్టడానికా మీరు అందరూ? ఏదైనా మత్స్యకారులకి పడుతుందంటే సంతోషించండి, వీలైతే మీరు సాయం చేయండి, లేకపోతే సంతోషించండి. అంతేగాని వచ్చేదాన్ని చెడగొట్టే విధంగా చేయొద్దు. మీరు ఒక మత్స్యకార సోదరుడు కాబట్టి.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి.
పిఠాపురం జగ్గయ్య చెరువులో హిందువులు ఇంటిపైన పెట్టుకున్న హనుమాన్ జెండాలను తొలగించిన మున్సిపల్ సిబ్బంది. హిందువుల మనోభావాలను తీవ్రంగా అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు. కాకినాడ సముద్ర ప్రాంతంలో సిస్మిక్ సర్వే చేస్తున్న ఓఎన్జీసీ సంస్థ మత్స్యకారులను మభ్యపెట్టి మోసం చేస్తున్నారు. మత్స్యకారులకు సమాచారం అందించకుండా కేవలం అధికార వైసీపీ నాయకులతో సమావేశం నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన సిటీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ఆధారాలు లేని ఆరోపణలు చేయడం కొండబాబు అవివేకాన్ని రుజువు చేస్తున్నాయి. కొండబాబు అవగాహన లోపంతో మత్స్యకారుల ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా ఉందని దుయ్యబట్టిన కాకినాడ బోట్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.